తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి యొక్క ఆదేశాల మేరకు నార్కల్ జిల్లాలో ఉప్పునుంతల మండలం పెద్దాపూర్ మరియు మొలగర గ్రామ శివారులో ఇసుక క్వారీలను జిల్లా కలెక్టర్తో కలిసి జిల్లా ఎస్పీ ఆకస్మికంగా తనిఖీ చేయడం జరిగింది. ఇసుక రీచ్లను ఆన్లైన్ చేయనున్నట్లు, ఇసుక అక్రమ తవ్వకాలు జరిపితే కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని జిల్లా కలెక్టర్ బదవత్ సంతోష్ అన్నారు. మంగళవారం నాడు జిల్లా ఎస్పీ గైక్వాడ్ వైభవ్ రఘునాథ్ జిల్లా స్థాయి ఇసుక కమిటీ సభ్యులతో కలిసి ఉప్పునుంతల మండలంలోని మొలగర ఇసుక రీచ్లను ఆకస్మికంగా తనిఖీ నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ నార్కల్ జిల్లాలో ఇసుక రీచ్లను ఆన్లైన్లో నమోదు చేసినట్లు తెలిపారు. ఇసుక తవ్వకాలను ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు మాత్రమే అనుమతి ఉంటుందని ఆయన స్పష్టం చేశారు. ఈ వ్యవస్థను పర్యవేక్షించేందుకు ఇసుక రీచ్ల వద్ద పోలీస్, రెవెన్యూ అధికారులు విధుల్లో ఉంటారని వివరించారు. ఇసుక రీచ్ వద్దకు చేరుకునే వినియోగదారులు ముందుగా ఆన్లైన్లో నమోదు చేసుకున్న కూపన్లు సమర్పించాలి. సంబంధిత రెవెన్యూ, పోలీస్ అధికారులు కూపన్లను పరిశీలించిన తర్వాతనే ఇసుక తవ్వకాలను అనుమతిస్తారని కలెక్టర్ తెలిపారు. అక్రమంగా తరలిస్తున్న ఇసుకను అరికట్టడంలో భాగంగా ఇసుకను ఆన్లైన్ ద్వారా బుకింగ్ చేసుకునే సదుపాయాన్ని అందుబాటులోకి తెస్తున్నట్లు తెలిపారు. ప్రభుత్వం అమలు చేస్తున్న ఈ చర్యల వల్ల ప్రజలకు అవినీతి రహితంగా సరళంగా ఇసుక అందుబాటులోకి వస్తుందని కలెక్టర్ పేర్కొన్నారు. కలెక్టర్ వెంట DSP Srinivasulu, Uppunuthala tahsildar Pramila, RI Sujatha, revenue, police అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఎవరైనా సరే ఆన్లైన్లో తీసుకోవచ్చు. బై ఛాన్స్ ఆన్లైన్ పని చేస్తలేదు, ఆన్లైన్లో లేదన్నా కూడా మేము మాన్యువల్గా ఇవ్వడానికి ట్రై చేస్తాం. కొన్ని పేర్లు రాసి దాని మీద ఇది రాసి కొంచెం ఇది చేసి ఇస్తాం. సో అంతవరకు ఎస్టాబ్లిష్ చేస్తాం. సేమ్ పేపర్ పట్టుకొని అక్కడ మళ్ళీ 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 ఒకటే పేపర్ మీద తిరుగుతూ ఉంటారు. అట్లాంటి పేపర్ మళ్ళీ మళ్ళీ తిరగకుండా, అందుకే ఆన్లైన్ అంటాము. బట్ ఆన్లైన్లో ఇష్యూ వస్తే అట్లా ఆ పేపర్ చింపేస్తే మళ్ళీ మళ్ళీ రాకుండా ఉంటుంది. ఒకసారి అది మళ్ళీ వెరిఫై చేసి నాకు చెప్పండి. అది ఆన్లైన్లోనే చేసుకోండి, ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు స్ట్రిక్ట్ ఉంటారు. ఓకే, మీరు ఏమైనా ఇష్యూ ఉంటే నాకు చెప్పండి. అండ్ వేరే రీచెస్ కూడా నాకు ఉంటే చెప్పండి.
ఇక్కడ పర్మిషన్ ఇచ్చింది ఇలా 5 గంటలు ఇక్కడ నుంచి అంటే
ఆల్రెడీ స్టార్ట్ చేసినట్టున్నాం కదా రీచ్. ఇది వల్గరానా?
రీచ్కి వస్తుంది.
ఇస్తామని అన్నారు కానీ ఇక్కడ
సార్ ఉన్నాడు.
చూసిపోయింది వచ్చి.
ఇల్లీగల్లీ ఉంది. మళ్ళీ దాన్ని గవర్నమెంట్ ల్యాండ్ పైన ఇది చేసి చేసి హలో.